అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం గం గణపతి నమః. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారికి కామన్గా కొన్ని రెమెడీలు చెప్తున్నాను. జాతకం బాగున్నా బాగోపోయినా, గోచరం బాగున్నా బాగోపోయినా, పీరియడ్స్ ఎలా ఉన్నా సరే ఇవి మధ్య మధ్యన చేసుకుంటుంటే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. మీరు దుర్గాదేవిని ఆరాధన చేస్తూ ఉండండి, మంచి ఫలితం వస్తుంది. అదేవిధంగా ఈశ్వర ఆరాధన కూడా చేస్తూ ఉండండి, మంచి ఫలితం వస్తుంది. ఆంజనేయ స్వామి ఉపాసన, హనుమత్ సూక్త పఠనం కూడా చేయండి, చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ మీరు బెల్లం దానం చేయండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత మీరు నల్ల చీమలకి దానం చేస్తూ ఉండండి, అంటే పంచదార వేస్తూ ఉండండి, బాగుంటుంది. నల్ల నువ్వులు కూడా గుళ్ళ బ్రాహ్మణులకి దానం చేయండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. తరచూ ఈశ్వర అభిషేకము, మృత్యుంజయ జపాలు, మృత్యుంజయ హోమాలు, ఈశ్వర హోమాలు చేస్తూ ఉండండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీరు సాధారణంగా గోదానం భూదానం చేస్తూ ఉండండి, మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీరు మృత్యుంజయ జపం చేయాలి. తర్వాత దుర్గా సూక్త పారాయణ చేయాలి. సూర్యునికి పాయసం నివేదన చేస్తూ ఉండాలి. చేస్తుంటే మీకు అన్ని విధాలు కూడా మంచి కలుగుతుంది. తర్వాత గోమేధ ఉంగరం ధరిస్తే మీకు మంచి ఫలితాలు వస్తుంది. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.